సంతానం లేక బాధపడే వారికైనా, శత్రు భయంతో భయపడేవారికైనా సరే ఒక్కసారి ఈ స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే నిజంగా ఆ కోరిక న్యాయమైనది అయితే, అందులో గనక ధర్మం ఉంటే ఈ స్వామివారి దగ్గరికి వచ్చేస్తే జరగనిదంటూ ఏదీ లేదు. Hello guys, welcome back to my channel. ఈరోజు మేము మీకు చూపించబోయే దేవాలయం ఏలూరులో నెహ్రూ కాలనీలో ఉన్నటువంటి స్వయంభూ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయాన్ని అండి. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం అనేది పొందిన వారిలో నేను ఉన్నాను కాబట్టి నేను ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. మాకు పిల్లల విషయంలో ఇబ్బంది కలిగినప్పుడు మేము ఈ స్వామివారి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత, పూజ చేసిన తర్వాత మాకు సంతానం కలిగింది. సో చెప్తున్నాను, ఎవరైనా సరే సంతానం కావాలనుకునేవారు ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. నిజంగా మనకు అనుగ్రహం కలిగే రాత ఉంటే కనుక వీలైనంత తొందరగా ఆ స్వామివారు మనకు సంతానాన్ని కలుగజేస్తారు. ఇంకా అందుకని మేము ప్రతి సందర్భానికి కూడా మేము ఆ స్వామివారి దగ్గరికి ముందుగా వెళ్తాము. ఈ దేవాలయం వచ్చేసి ఏలూరు జిల్లా నెహ్రూ కాలనీలో ఉంటుందండి. ఇది మనకి mini bypass, Eluru mini bypass నుంచి అయితే ఇంకా దగ్గర పక్కనే ఉంటుంది. అది ఏలూరు మినీ బైపాస్ దగ్గర నుంచి అయితే ఎవరైనా చెప్తారు. దీన్నే జంట నాగుల గుడి అని అంటారు, నాగదేవత గుడి అని కూడా అంటారు. సో ఇక్కడ మనకి ఎందుకు జంట నాగుల గుడి అంటారంటే, ఇక్కడ మనకి ఎన్నో జంట నాగుల విగ్రహాలు కనబడతాయి ఎంట్రన్స్లోనే మనకి. అలాగే స్వామివారి ఇక్కడ మన చేతులతో మనమే పరమేశ్వరుడికి అభిషేకం కూడా చేసుకునే అవకాశం కూడా కల్పించారు దేవాలయం వారు. ఇంకా మనకి ఎప్పుడైతే మనం గుడిలోకి ఎంటర్ అవ్వడంగానే ఫస్ట్ మనకి గోశాల కనిపిస్తుంది. గోశాలను దాటంగానే మనకి ఇక్కడ పరమేశ్వరుడు కనిపిస్తారు. ఈయనకి ఇక్కడ శివలింగానికి మనం అభిషేకం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తే ఇప్పుడు కొత్తగా ఒక స్ఫటికలింగాన్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు. జంట నాగులన్నిటికీ కూడా ఇక్కడ పాలుతో మనం ఇక్కడ స్వయంగా మన చేతితో మనమే అభిషేకాలు చేసుకోవచ్చు. ఆ జంట నాగుల విగ్రహాలు కూడా వేప చెట్టు ఇంకా రావి చెట్టు మొదల్లో ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇంకా ఈ గుడి యొక్క చరిత్రకు వస్తే కనుక సరిగ్గా 1995వ సంవత్సరంలో ఇక్కడ స్వామివారు ఒక పుట్టలో స్వయంభూగా అవతరించి ఒక చిన్న పిల్లవాడికి ఆవహించి ఆ పిల్లాడి ద్వారా తను అక్కడ ఉన్నాడని, తనకు ఒక దేవాలయాన్ని నిర్మించమని అడిగారంట. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ స్వామి మేము ఇలా దేవాలయాన్ని నిర్మించలేము, రెక్కాడితే కానీ డొక్కాడేటువంటి పేదవాళ్ళం మేము అని చెప్తే, నాకు ఒక చిన్న పాక వేయండి అని చెప్పి చాలు అని చెప్పి అన్నారంట. అలాగే వాళ్ళకు అక్కడ చిన్న పాక వేసి స్వామివారిని పూజించడం మొదలుపెట్టారు. అలా అలా ఇప్పుడు ఈ దేవాలయం ఇంతగా అభివృద్ధి చెందింది. స్వామివారు ఆయన ఆలయాన్ని ఆయనే అభివృద్ధి చేసుకున్నారని అక్కడ భక్తులు చెప్తూ ఉంటారు.
ఇక్కడ ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ జంట నాగుల విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మనం ఎంత స్వచ్ఛమైన మనసుతో ఆ స్వామివారికి అభిషేకం చేసుకుంటూ ఉంటామో మన కోరికలు కూడా అంతే త్వరగా అవి నెరవేరుతూ ఉంటాయన్నమాట. దేనికైనా సరే నమ్మకం అనేది చాలా ప్రధానం. అది భక్తికైనా, వైద్యానికైనా, దేనికైనా సరే నమ్మకం ప్రధానం. ఇప్పుడు ఇక్కడ దేవాలయం వారు కొత్తగా ఏర్పాటు చేసినటువంటి స్ఫటికలింగం అనమాట. మనం ఈ స్ఫటికలింగానికి కూడా ఇక్కడ మనం స్వయంగా మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ ఒక నుయ్యి ఉంటుంది, నుయ్యిలో తాబేళ్ళు ఉంటాయి. ఆ నూతిలోంచి నీళ్ళు తెచ్చుకొని మనం ట్యాప్ అరేంజ్ చేశారు. ఆ ట్యాప్ నుంచి పట్టుకొని మనం చిన్న పిల్లలు కూడా చక్కగా చేసుకునే విధంగా అక్కడ ఏర్పాట్లన్నీ చేశారు. వాతావరణం చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎటువంటి హడావిడి ఏమీ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా పెద్ద గుడి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఆలయ ప్రాంగణం అయితే ఉంటుంది, చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా. ఇక్కడ నెమలి వాహనం స్వామివారికి ఎదురుగా సిద్ధంగా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటుందన్నమాట. తర్వాత మనం లోపలికి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అక్కడ మనకి గజలక్ష్మి అమ్మవారు కూడా విగ్రహం కూడా మనకి ఉంటుంది. తర్వాత ఇక్కడే ఆంజనేయ స్వామి విగ్రహమును, ఇంకా ఇలా మనకి ఇటువంటి ఈ దేవతలు కూడా విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఈ విధంగా అందరిని దర్శించుకున్న తర్వాత మనం లోపలికి వెళ్తాము. కానీ ఇక్కడ లోపలికి ఫొటోస్, వీడియోస్కి అలౌ చేయలేదు. సో అందుకని మేము తీయలేకపోయాము. కానీ గుడి ప్రాంగణం మొత్తం తీసుకోమని పర్మిషన్ ఇచ్చారు. తర్వాత మనం ఇక్కడ నుంచి చూస్తే కనుక అక్కడ మనకు ఒక పుట్ట కనబడుతుంది చూడండి. ఈ పుట్టను కూడా స్వయంగా ప్రతిరోజు అందరూ అభిషేకం చేసుకుంటారు. అభిషేకం చేసుకొని వారి కోరికలను స్వామివారికి విన్నవించుకుంటారు. ఇలాగే మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే స్వామివారి దగ్గరికి చేరి మీ యొక్క సమస్యలను విన్నవించుకోండి. మీరు భక్తిగా కోరే ప్రతి చిన్న కోరిక స్వామివారిని చేరుతుంది. మీ స్వచ్ఛమైన కోరికలు నెరవేరాలని మేము కూడా ఆశిస్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.